Welcome to our channel. నేను yagnamurthy. nagarjunaకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ని ఈరోజు హైడ్రా అధికారులు కూల్చివేయటం జరిగింది. దీనిపై nagarjuna స్పందించారు తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా. సో ఎలాంటి ముందస్తు నోటీస్ ఇవ్వకుండా ఇలాంటి చేయడం చాలా బాధాకరం. గతంలో ఇలాంటి నోటీస్ ఇచ్చినప్పుడు నేను స్టే ఆర్డర్ పొందడం జరిగింది. కానీ ఈరోజు ఇలా చేయటం మాత్రం ప్రభుత్వ తీరుకు నేను చాలా బాధపడుతున్నానని చెప్పేసి దీనిపై నేను ఎలా చట్ట ప్రకారమే వెళతాను, సో నాకు జరిగినటువంటి ఈ అన్యాయానికి పరిహారం పొందుతానన్నట్లుగా ఆయన ట్వీట్ చేయటం మనకు తెలిసిందే. ఆ తర్వాత ఆయన హైకోర్టుని ఆశ్రయించి స్టే పొందినట్టుగా వార్తలు వచ్చాయి మీడియాలో. సో దీనిపై ఇప్పుడు hydra commissioner ranganath గారు స్పందించారు. అలాంటిది ఏమీ లేదు, హైకోర్టు నుంచి ఎలాంటి స్టే రావటం అనేది జరగలేదు, అది అవాస్తవం పూర్తిగా. సో మేము చట్ట ప్రకారమే ఆయన కంప్లీట్గా ఎన్ కన్వెన్షన్ సెంటర్ని మూడు ఎకరాలు ఆ బఫర్ జోన్ కానివ్వండి, అలాగే ఎఫ్టీఎల్ కానీ ఆక్రమించి ఆ చే చేపట్టిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వాటిని మాత్రమే మేము పూర్తిగా ఆ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. సో కాబట్టి హైకోర్టు నుంచి స్టే రావటం అనేది అవాస్తవం. సో ఇందులో హైకోర్టు జోక్యం అనేది ఏమీ జరగలేదు, జోక్యం చేసుకోవడం అనేది జరగలేదు అని ranganath గారు చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. సో సో ఏదైతే ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నటువంటి చెరువులని కబ్జా చేసి ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా యాక్చువల్గా ముందస్తు నోటీసు లేకుండానే వాటిని కూల్చివేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎప్పుడో దశాబ్దన్నరం పైనే ఎన్ కన్వెన్షన్ నిర్మించినప్పుడే ఇది తుమ్మిడికుంట చెరువుని ఆక్రమించుకొని ఆల్మోస్ట్ మూడు ఎకరాల భూమిని ఆక్రమించుకొని ఈ ఎన్ కన్వెన్షన్ని యాక్చువల్గా ఏడు ఎకరాల స్థలం వాళ్ళదైతే మూడు ఎకరాలు ఆక్రమించుకుని మొత్తం పది ఎకరాల స్థలంలో దీన్ని అక్రమంగా నిర్మించారని ఆ రోజునే చాలా ఆరోపణలు వచ్చాయి. స్థానికులు కూడా ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులు కూడా చేశారు. అయితే మునుపటి ప్రభుత్వాలు ఏవి కూడా గట్టి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు మొదట్లో కొంచెం హడావిడి చేశారు, అక్కడ ప్రహరీ గోడని పడగొట్టే ప్రయత్నం చేశారు. మరి తర మళ్ళీ ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ మళ్ళీ వెనక్కి తగ్గింది ప్రభుత్వం. సో ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలలకే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ మీద చర్యలు తీసుకోవటం టాక్ ఆఫ్ the తెలంగాణగా మారిందని చెప్పాలి. సో కేవలం ఇప్పుడు హైదరాబాద్ మాత్రమే కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ విషయం ఎన్ కన్వెన్షన్ని ప్రభుత్వం కూలగొట్టినటువంటి, అది కూడా ఏదైతే అక్రమంగా నిర్మించారో చెరువు స్థలాన్ని ఆక్రమించుకొని దాన్ని కూలగొట్టిన విషయం మాత్రం తెలంగాణ వ్యాప్తంగా సంచలనంగా చర్చనీయాంశంగా మారింది. సో రానున్న రోజుల్లో రా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా సో చెరువుల్ని కబ్జా చేసి కట్టినటువంటి కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ఇదే గతి పడుతుందని చెప్పేసి హైడ్రా అధికారులు చెప్పినట్లయింది. సో రేవంత్ రెడ్డి ఏదైతే ఎలాంటి బడాబాబులు ఉన్నా కూడా ఉపేక్షించవద్దని, సో ఆ మేరకే ఇప్పుడు సో హైడ్రా కార్యరంగంలోకి దిగి మొదటగా ఒక బిగ్ షాట్ అయినటువంటి తెలుగు చిత్రసీమలో బాగా రాణిస్తూ ఉన్నటువంటి nagarjuna కు చెందినటువంటి కొన్ని వందల కోట్ల విలువ చేసే ఎన్ కన్వెన్షన్ మీద దాదాపు రెండు వందల మంది పోలీసు బందోబస్తుతోటి మొత్తం కన్వెన్షన్కి వెళ్ళే దారులన్నింటినీ కూడా బారికేడ్లు పెట్టి మూసివేసి బయట వ్యక్తులు ఎవరు వెళ్లకుండా, సో ఆ కూలగొట్టిన వైనం ఏదైతే ఉందో అది ఇప్పుడు అంతా కూడా పెద్ద సంచలనంగా మారిందని చెప్పాలి. సో రాబోయే రోజుల్లో సో ఈ హైడ్రా నెక్స్ట్ స్టెప్ ఏంటి ఇమీడియట్గా, ఆ తర్వాత ఇంకా ఎంతమంది బడా నేతల కట్టడాలు ఇలా కూలబోతున్నాయో వెయిట్ అండ్ సీ.